ప్రతి ఒక్కడూ ఆలోచించేది డబ్బు, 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 ఇదే కదండి. ఈనాటి బంధాలు, అనుబంధాలు, ఆప్యాయతలన్నీ కూడా డబ్బుపై ఆధారపడి ఉన్నాయి. ఇది వాస్తవమే కదండి, అక్షరాల వాస్తవం. మీరు కాదన్నా ఇది వాస్తవం. ఎందుకు కాదంటారండి? ప్రత్యక్షంగా జరుగుతుంది కదా. పరోక్షంగా అయినా ప్రత్యక్షంగా అయినా మనందరం కూడా ఏదో రూపంలో చూస్తూనే ఉన్నాం. మరి అలాంటి నేటి పరిస్థితుల గురించి ప్రేమ, అనుబంధాలు, ఆప్యాయతలు ఇవన్నీ కూడా ఆర్థిక సంబంధాలే అన్న విషయాన్ని ప్రియమిత్రులందరూ కూడా వివరించాలనుకుంటున్నాను. ఈరోజు జామీ సుబోధలో ముఖ్యంగా నేటి వాస్తవ స్థితిని తెలియపరుస్తాను, వాస్తవంగా జరుగుతున్న విషయాన్ని. మరి మనందరం కూడా ఏదో ఆర్భాటానికి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటాం. సాధారణంగా ఉండడానికి కొంతమంది ఇష్టపడరు. అంటే మనల్ని సమాజం తక్కువ చూపు చూస్తుందేమోనని ఆలోచన. ఆర్భాటం అంటే ఏమిటండి? చూసారా, ఈ సాధారణమైన బట్టలపై చిన్న కవరింగ్, ఇంతేనండి కవరింగ్. చూసారా కవరింగ్? ఇది చూసేటప్పటికీ చాలా రిచ్ లుక్ కనబడుతుందా లేదా? ఇదేనండి. దీనికోసం మనం ఎంతో తాపత్రయపడుతూ ఉంటాం. ఇలా కవరింగ్ కోసం నానా పాట్లు పడుతూ ఉంటాం. ఎవరినో మెప్పించడానికో, ఎవరి దగ్గరో మనం ఏదో గొప్ప వాళ్ళని చెప్పుకోవడానికో ఇలాంటి కవరింగ్లు చేస్తూ ఉంటాం. ఇలాంటి పరిస్థితులు ఎప్పుడూ పొరపాటని నేను ఖచ్చితంగా చెబుతాను. మనం మనలా ఉండాలి. మనం మనలాగా ఉంటేనే ఎప్పుడైనా సహజమైన వాతావరణం ఎప్పుడూ ఆనందం కలిగిస్తుంది. కృత్రిమంగా తయారైంది ఏది కూడా మనకు ఆనందం కలిగించదు. కానీ నేటి పరిస్థితులు మనం తీసుకుంటే చూడండి, పేదవాడైనా మధ్యతరగతి వాడైనా ఉన్నతమైన స్థితిలో ఉండేవాడితో పోటీ పడుతున్నాడు నేడు. వాడికంటే చాలా కొన్ని కొన్ని కరెన్సీ మూలుగుతూ ఉంటుంది. అది బ్యాంకుల్లో అవ్వచ్చు, వాడి బెడ్రూమ్లో అవ్వచ్చు, ఇంకో చోట అవ్వచ్చు, అవి బినామీ రూపంలో అవ్వచ్చు, ఏదో ఒక రూపంలో. వాడు ఏ ఇంట్లో జరిగే ఏ ఫంక్షన్ అయినా కరెన్సీతో వాడు సరిపెట్టుకుంటుంటాడు. మరి వాడితో మధ్యతరగతి వాడు కానీ పేదవాడు కానీ ఎందుకు పోటీ పడాలండి? ఒక్కసారి ఆలోచించండి. ప్రతి చిన్నదానికి కూడా ఫ్లెక్సీ. అది పుట్టినరోజైనా, చావు రోజైనా, రజస్వలైనా, ఏదైనా ఫ్లెక్సీ ఫ్లెక్సీ ఫ్లెక్సీ, దానికి ఒక డెకరేషన్. అదేవిధంగా డెకరేషన్స్ ఇల్లు చూస్తే చాలా సాధారణంగా ఉంటుంది, కానీ వాడు అక్కడ వేసిన సెట్ చూస్తే సినిమాలో ఉన్న ఏదో భవంతి సెట్టింగ్ లా కనబడుతుంటుంది, ప్యాలెస్ లా ఉంటుంది. కానీ వాడు వెనకాల చాలా అప్పులు ఉంటాయి. అలా ఆ ఫంక్షన్ చేయడానికి చాలా చాలా లక్షల మీద అప్పులు చేస్తూ ఉంటాడు వాడు. ఫంక్షన్ అయిన తర్వాత ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందరూ కూడా బా అప్పారావు భలేగా ఫంక్షన్ చేశాడు రా, సూపర్ రా అంటారు. వీడు పొంగిపోతాడు. తరువాత ఆ అప్పు తీర్చడానికి కుంగిపోతాడు. ఎవరు తీరుస్తారండి అప్పు? రోజు రోజుకి వడ్డీలు పెరుగుతూ ఉంటాయి. అప్పుడు కనబడుతుంది వీడికి ఆ స్టేటస్ గురించి మెయింటైన్ చేయడానికి ఎంత ఇబ్బంది పడ్డాడో. అదే న్యాచురల్గా వాడికి ఉన్న దాంట్లో తనకు తగిన విధంగా ఆ తప్పనిసరి ఫంక్షన్స్ చేస్తే ఎవరికీ ఇబ్బంది ఉండదు కదండి. వచ్చిన వాళ్ళు కూడా చాలామంది అవునరా వాడి స్టేటస్ ప్రకారం చేసుకుంటే తప్పేముందిరా, ఎవడోలాగా గొప్పలకు పోవట్లేదు కదరా, అప్పారావు is great అనేవారు. మరి వాడు ముందు గ్రేట్ అనేవాడు వాడు వెనకాల పోటు పొడుస్తూ ఉంటాడు. మంచి పని జరిగిందిరా, వీడు చాలా ఖర్చు పెట్టి చేశాడు, వాడి పని అంతే ఇంకా అని అనేవాళ్ళు చాలామంది ఉంటారు మిత్రులారా. కాబట్టి మన స్టేటస్కి తగ్గట్టు, అచ్చ తెలుగులో చెప్పాలి అంటే తలగ తగ్గ తలపాగ వెయ్యాలి తప్ప ఎక్కడో అద్దెకి తీసుకొచ్చో కిరీటం పెట్టుకుంటే దానికి కట్టాలి కదా. ఒకసారి ఆలోచించండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నేటి బంధాలు అనుబంధాలు అన్నీ కూడా ప్రతిదీ ఆర్థిక సంబంధాలే. ఆర్థికంగా ఉన్నవాడికున్న విలువ ఆప్యాయత అనురాగాలు కురిపించేవాడికి లేదు. వాడు ఏ స్థితిలో ఉన్నాడు, ఎంత డబ్బు ఉంది, ఏ ఉన్నత పదవిలో ఉన్నాడు, ఏ ఉన్నతమైన ఉద్యోగంలో ఉన్నాడు అని వాడికి మర్యాద ఇస్తుంటాం మనం. అంటే వాడిలో ఉన్న ప్రేమాప్యాయతలకు కానీ నైతిక విలువలకు కానీ ఇవ్వట్లేదు మనం. వాడిలో ఉన్నటువంటి డబ్బుకి, వాడిలో ఉన్నటువంటి దర్పానికి, వాడిలో ఉన్నటువంటి స్టేటస్కి, ప్రతి దానికి కూడా మనం విలువిస్తుంటాం, ప్రతి దానికి గౌరవిస్తూ ఉంటాం. ఎలా ఉందో చూసా నేటి పరిస్థితి. మరి ఒకప్పుడు మన చిన్ననాటి రోజుల్లో ఒక్కసారి చూసుకుంటే ఏమి అనుబంధాలండి, అరమరక లేకుండా, కల్మషం లేకుండా అందరూ ఒకేలాగా పెద్దవారికి ఆ పెద్దరికానికి ఇచ్చిన గౌరవం, ఉపాధ్యాయులకు ఉండేటప్పుడు ఉపాధ్యాయులకి ఇచ్చిన గౌరవం, అలాగే కష్టపడిన రైతుకి ఇచ్చిన గౌరవం నేటి కాలంలో కనుమరుగు, తుడిచికి పెట్టుకుపోయాయి. వాడు ఏమీ చదవకపోయినా, వాడు విలువల్ని తుంగలో తొక్కినా, వాడి దగ్గర కరెన్సీ ఉంటే, వాడు ఏదో పార్టీకి కొమ్ము కాస్తే, ఆ పార్టీలో వాడు బలంగా ఉన్నాడని తెలిస్తే వీడు నావాడు అని చెప్పుకోవడానికి ఎగిరి ఎగిరి గంతేస్తాం, ఎగసి ఎగసి పడతాం. వాడు ఖాతరు చేయకపోతే మన పరిస్థితి వాస్తవంగా జరుగుతున్నాయి. నా బంధువుల్లో కూడా చాలామంది రాజకీయ నాయకులు ఉన్నారు, ఉన్నత పదవుల్లో ఉన్నారు, కరెన్సీ ఉన్నవాళ్ళు కూడా ఉన్నారు. మరి వాళ్ళకే విలువిస్తే, వాళ్ళే గొప్పవాళ్ళు అనుకుంటే, మరి నా విలువ, నా అనుబంధం, నా ఆప్యాయత ఇవన్నీ ఏమవుతాయి చెప్పండి? ఓ ఉపాధ్యాయుడిగా తప్పనిసరిగా నేను కరెన్సీకి విలువ ఇవ్వను. అనుబంధాలకు, ఆప్యాయతలకు, ప్రేమానురాగాలకు మాత్రమే విలువిస్తాను. ఇది నా బంధువులో ఉన్న వాళ్ళకి చాలామందికి తెలుసు. అందరూ వస్తారా, కానీ ఆ జామి ఎందుకో రాడురా మన దగ్గరికి. ఏంటి అవసరం ఉండదా? ఎందుకు ఉండదండి, ఉంటుంది. వెళితే అక్కడ అవసరం ఉండి ఒకవేళ వెళితే ఏమైనా జరుగుతుందా? ఏమీ ఉండదు. అంతా కరెన్సీ మహిమ.
కాబట్టి ఎక్కడ ప్రేమాభిమానాలు ఉంటాయో, ఎక్కడ అనుబంధాలు ఉంటాయో అక్కడ ఉంటాడు జామి. ఇదేనండి వాస్తవం. కాబట్టి ముఖ్యంగా చాలామంది ఏం చేస్తుంటారంటే, మనకంటే ఉన్నతంగా ఉన్న వాళ్ళు, ఉన్నతంగా అంటే కరెన్సీలో, ఆర్థికంగా, డబ్బులో ఉన్నతంగా ఉంటే, మనకంటే ఉన్నత ఉద్యోగం చేస్తే, మనకంటే ఉన్నతమైన పదవిలో ఉంటే వాడు నావాడురా, మావాడేంట్రా, ఆ మినిస్టర్ మావాడే, ఆఫీసర్, కలెక్టర్ మా బ్రదర్, ఇలా చెప్పుకుంటూ ఉంటాం. కానీ వాళ్ళు వీడిని పూచిక పుల్లలా చూస్తారు. కానీ మనకంటే తక్కువగా ఉన్న వాళ్ళు చాలా చక్కగా ప్రేమాభిమానాలు, అనుబంధాలు, ఆప్యాయతలు పంచుతారు. వారిని మనం తోలనాడుతాం. ఒకవేళ వాడు నావాడు అని చెప్పుకుంటే మనకెక్కడ నామోసి ఏమో, వాడు ఎప్పుడైనా అప్పుకు కానీ సాయం కానీ అడుగుతాడేమో, వాడు నావాడని చెప్పుకోకూడదు, ఎవడైనా ఏమైనా అంటాడేమో అని ప్రేమాభిమానాలు కురిపించేవాడిని పక్కన పడేస్తాం. డాబు, దర్పం, కరెన్సీ నోట్ల మీద తిరిగే వాళ్ళకి మనం సలాము చేస్తాం. చూసారు, చాలా తప్పు, తప్పు. క్యారెక్టర్ నమ్ముకో, కరెన్సీని వద్దు. క్యారెక్టర్ ముఖ్యం, కరెన్సీ ఎప్పుడూ ఇబ్బంది ఖచ్చితంగా. ఈరోజు నీ దగ్గర ఉంటుంది, రేపు వాడి దగ్గర ఉంటుంది, రేపు ఎల్లుండి ఆడి దగ్గర ఉంటుంది, మన దగ్గర ఉంటుంది, మారుతూ ఉంటుంది. అనుబంధాలని, ఆప్యాయతల్ని కరెన్సీ మాత్రమే మార్చేస్తుంది. కరెన్సీ ప్రకారము లెక్కలు వేసుకుంటే విలువలు ఇంకా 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 దారుణంగా ఉంటాయి. కాబట్టి మనం ఖచ్చితంగా విలువలకు కట్టుబడి ఉండాలి, విలువైన అనుబంధాలని పెంచుకోవాలి. భవిష్యత్తులో మనం ఏ విధమైన సంబంధాలు పెంచుకోవాలనుకున్నా, భవిష్యత్తులో మనం ఏ విధమైన అనుబంధాలు పెంచుకోవాలనుకున్నా, భవిష్యత్తులో మనం ఏ విధమైన స్నేహాలు పెంచుకోవాలనుకున్నా తలగ తగ్గ తలపాగా వేద్దాం. మించి వద్దు, ముంచేస్తారు. ఇది వాస్తవం.
మనకు తగ్గ, మనకు విలువనిచ్చిన వారు, మనల్ని ప్రేమించేవారు, మనల్ని అనురాగపూరితంగా చూసేవారు, మనమంటే గౌరవం ఇచ్చేవాళ్ళు, వాళ్ళ పట్ల మనం ప్రేమగా, ఆనందంగా, ఆప్యాయంగా మెలుగుదాం. మనమంటే లెక్కలేని వారు, కరెన్సీ నోట్లో కొట్టుకుపోయేవారు, పదవులంటూ పరిగెట్టేవారు, ఉన్నత స్థితిలో ఉన్నామని విర్రవీగేవాళ్ళు మనకు అనవసరం. వాళ్ళ డబ్బు, వాళ్ళ పరపతి, వాళ్ళ దర్జా వాళ్ళ దగ్గర ఉంటుంది. మన ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఇవన్నీ మన దగ్గర ఉంటాయి. అలా ఉన్నవాడు మనకు స్నేహితుడు, అలా ఉన్నవాడు మనకు బంధువు, అలా ఉన్నవాడు మనకి ఏ విధమైన ఆ అనుబంధాన్ని పంచేవాడు అవుతాడు. కాబట్టి కరెన్సీకి విలువివ్వకు, క్యారెక్టర్కి విలువ. డబ్బుకు వాడికి దాసోహం అనకు. డబ్బుకు దాసోహం లోకం జరుగుతుంది కదండి. ఆ డబ్బు ఎప్పుడైనా డబాలమని పడిపోతుంది. కానీ ఇక్కడ అనుబంధం ఎప్పుడు ఆనందంగా ఉంటుంది. కాబట్టి నేటి కాలంలో కూడా మనం విజ్ఞతగా ప్రవర్తిస్తే ఖచ్చితంగా మనం విలువలతో కూడుకున్నటువంటి బంధాలను ఏర్పాటు చేసుకోవచ్చు, ఆనందంగా ఉండొచ్చు. ఎవడి కోసమో మనం ఈ యొక్క డాబు డర్బాలకి పోవడం, తర్వాత ఇబ్బంది పడడం, వాళ్ళు మనల్ని చులకనగా చూడడం, మనం అవమానపడడం ఎందుకండి మనకి? అదే మనకు తగ్గట్టు మన స్నేహం అంటే స్నేహంలో ఇలాంటివి ఉండకూడదంటాం మనం, ఉండకూడదు నిజంగా. స్నేహము అంటే దానికి ఏ విధమైన భేదం లేదు. అలాంటి స్నేహాన్ని మనం చూడాలి. అంతే తప్ప కొంతమంది ఉంటారండి, వాళ్ళు కేవలం డబ్బున్న వాళ్ళనే స్నేహం చేస్తారు, కేవలం కరెన్సీ ఉన్న వాళ్ళనే స్నేహం చేస్తారు. అదేంటో మా బంధువుల్లో కూడా ఉన్నారండి అలాంటి వాళ్ళంటే నేను వాళ్ళు కొంచెం ఎడమకంగా ఉండడానికే ప్రయత్నిస్తూ ఉంటాను. కానీ మరి మన రక్త సంబంధికులు, మనతో చిన్నప్పటి నుంచి ప్రేమాభిమానాలు పంచుకున్న వాళ్ళు ఉండేటప్పుడు ఒక్కొక్కసారి తప్పదు కదా. అందువల్ల అవతల వారికి దూరంగా ఉన్నప్పటికి కూడా ఒక్కొక్కసారి మనం ఏదో ప్రేమాభిమానాలు చూపించడం సర్వసాధారణం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా కరెన్సీకి లొంగకండి. అవతల వ్యక్తి క్యారెక్టర్ను గుర్తించండి. విలువలతో కూడుకున్న వ్యక్తిని మనం ఎప్పుడూ అనుబంధంగా, ఆప్యాయంగా దగ్గరకు చేర్చుకోవాలి. డబ్బు శాశ్వతం కాదని తెలుసుకో. ఈ యొక్క భవంతిలు శాశ్వతం కాదు, పదవులు శాశ్వతం కాదు, దర్జా శాశ్వతం కాదు, కాలగర్భములో కలిసిపోవలసిందే. నిత్యం శాశ్వతమైనది చక్కటి చిరునవ్వు, చక్కటి స్నేహం, ప్రేమ, అనుబంధం, ఆప్యాయత, ఇవి మాత్రమే శాశ్వతమైనవి. దీనికి ఏ విధంగా మనం ఖర్చు పెట్టవసరం లేదు. ప్రేమ అనురాగాలు ఆప్యాయంగా హృదయపూర్వకంగా పంచితే చాలు. మరి వాడితో స్నేహం చేయాలంటే, డబ్బున్న వాడితో స్నేహం చేయాలంటే నీ పరిస్థితిని, నీ ఆర్భాటాన్ని, నీ హంగుని, నీ పొంగును అన్నీ మార్చుకొని ఇలా తయారవడం, ఇలాగ లేనిపోనివి మీసానికి సంపెంగ నూనె రాయడం, అనేక విధాలుగా ఈ స్పెట్స్ను కూడా రేబాన్ గ్లాసెస్ ఏర్పాటు చేసుకోవడం, లేనిపోని అలంకారాలు ఏర్పాటు చేసుకోవడం. ఎవరి కోసం? వాడి కోసం. అంటే నీ వ్యక్తిత్వాన్ని వాడి దగ్గర తాకట్టు పెడుతున్నావే. నీకంటూ ఒక వ్యక్తిత్వం ఉంది కదా, ఆ వ్యక్తిత్వాన్ని న్యాచురల్గా ఇలా ఎందుకు ఉంచుకోకూడదు? వాడి కోసం ఎందుకు ఈ ఏర్పాట్లు? సహజంగానే ఉండు. అలా నిన్ను గుర్తిస్తేనే వాడైనా ఎవడైనా నీ విలువ తెలుసుకుని నీ దగ్గరకు వస్తాడు. నీలో ఉన్న టాలెంట్ని చూసుకుని నీ దగ్గరకు వస్తాడు. అప్పుడే భుజం మీద చేయి వేయి. వీడైనా వీడైనా వీడు ఎలాగే వస్తాడు. వీడిని తూలనాడకు. వీడు రావడానికి డబ్బు, అహం, పదవి, అధికారం అన్నీ ఉంటాయి.
అయితే ఇందులో కూడా మంచివారు ఉంటారు. వాళ్ళని మనం చక్కగా ప్రేమానురాగాలు పంచాలి. వాడి డబ్బు కానీ అధికారం కానీ మనం చూడకూడదు. ఇక్కడ పేదవాడని, వాడు ఏమీ లేనివాడని, ఏదో సాదా సీదాగా ఉన్నాడని ఆలోచన ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు. వాడు పంచే ప్రేమను, వాడు అందించే అనుబంధాన్ని, వాడిచ్చే అనురాగాన్ని మనం స్వీకరించాలి, మనం వాడికి అందించాలి. ఇదండి నిజమైన జీవితం. ఇలాంటి జీవితం అనుభవించాలి కానీ కృత్రిమమైన జీవితం, నకిలీ జీవితం, నకిలీ మనిషిగా ఎందుకు మారాలండి మనం? ప్రియమిత్రులారా, ఎప్పుడూ అలా వద్దు. అలా ఎప్పుడు మనం ఉండొద్దు. మనం మనలా ఉందాం. మనల్ని మనలా ఉండి మనలా ఉన్న వాళ్ళని వాళ్ళు అభిమానించడం కానీ మనలా మన వ్యక్తిత్వాన్ని వాళ్ళు గుర్తించినప్పుడే స్వీకరిద్దాం. మనకంటే అన్ని విషయాలు ఆర్థికంగా కానీ, పదవిలో కానీ, డాబు దర్పంలో కానీ తక్కువగా ఉన్న వాళ్ళని మనం ప్రేమానురాగాలు వాళ్ళు తీసుకోవడం కానీ పంచడం కానీ చేద్దాం. అనుబంధాలు పెరుగుతాయి, ఆప్యాయతలు పెరుగుతాయి, కుటుంబ విలువలు పెరుగుతాయి, చక్కటి నడవడిక విద్య మన పిల్లలకు వస్తాయి. ఎలా బ్రతకాలి, ఎవరిని గౌరవించాలి, దేన్ని గౌరవించాలి, దేన్ని ప్రధానం చేసుకోవాలి వస్తాయి. నువ్వు డబ్బుతో దేన్నైనా కొనొచ్చు, స్నేహాన్ని కొనలేవు, ప్రేమ అనుబంధాలను కొనలేవు. కానీ కొంతమంది కొంటున్నారు. శాశ్వతమా? అశాశ్వతం. ఆ ప్రేమ అనుబంధాలు వాళ్ళకి ఎంతవరకు ఉంటాయి? వాడి దగ్గర డబ్బు ఉన్నంత వరకు, అధికారం ఉన్నంత వరకు, ఆ దర్పం ఉన్నంత వరకు మాత్రమే. తర్వాత అవి పోయిన మరుక్షణం ప్రేమ అనురాగం వెళ్ళిపోవడం, ముఖం చాటేయడం. ఎంతమంది రాజకీయ నాయకులు జరగట్లేదండి నేటి ప్రపంచంలో? ఎంతమంది జరగట్లేదు? ఎంతమంది కాలగర్భంలో కలిసిపోయారు? మనందరికీ తెలుసు. శాశ్వతం కాదు. కాబట్టి మన చిన్ననాటి స్నేహితులు మనకంటే తక్కువగా ఉన్న వాళ్ళు ప్రేమగా దగ్గర తీర్చుకుని ఓదార్చి, ఒరే నేనున్నాను కదరా నీకు అని ఒక భరోసా ఇవ్వాలి. మన స్నేహితులు ఉన్నతంగా ఉండి విర్రవీగాడు అనుకోండి, వాడు మనకు అనవసరం. వాడి డబ్బు, వాడి పరపతి అన్నీ వాడి దగ్గర ఉంటాయి. మనకేంటి? ఇది కావాలి. ఇదే వ్యక్తిత్వం అంటే. ఇలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండాలి మనం. అదేవిధంగా మనం ఎవరితో ఏ విధమైన సంబంధాలు కానీ బంధాలు కానీ కలుపుకునేటప్పుడు మనల్ని గుర్తించి వచ్చిన వాళ్ళతోనే కలుపుకోవాలి తప్ప మన డబ్బుని కానీ, మన యొక్క స్టేటస్ని కానీ, మన పదవిని కానీ చూసి వచ్చిన వాళ్ళని ఎప్పుడూ కలుపుకోకూడదు.
ఇది అక్షర సత్యం. కాబట్టి ప్రియమిత్రులారా, మనందరం స్నేహంగా ఏ విధమైన భేదాలు లేకుండా ఉందాం. క్యారెక్టర్కి విలువిద్దాం, కరెన్సీకి వద్దు. కరెన్సీ ఎప్పుడైనా ప్రమాదమే. ఆ కరెన్సీ ఎందరినో విడదీస్తుంటుంది. తల్లి తండ్రి కానీ, బిడ్డలు తల్లి అదే మొత్తం ఈ అనుబంధాలు ఉంటాయి చూసారా? అన్నదమ్ముల మధ్య చిచ్చు పెడుతుంది, అక్క చెల్లెల మధ్య చిచ్చు పెడుతుంది, తండ్రి కూతుల మధ్య చిచ్చు పెడుతుంది, తల్లి కూతుల మధ్య చిచ్చు పెడుతుంది. ఇలా ప్రతి దాంట్లో కూడా చిచ్చు పెట్టేది కేవలం డబ్బు, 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 డబ్బు. అలాంటి డబ్బు, దర్పం కలిగించిన డబ్బు అంతే. అవసరం ఏంటండి? మనం బ్రతకడానికి, మనం మన స్టేటస్లో ఉండడానికి మనకుంటే సరిపోదా? ఇంకా ఉన్నదానికంటే ఎక్కువ మనకెందుకు? ఎవరితో మనం ఎందుకు పోటీ పడాలి? వాడితో పోటీ పడి వాడి దగ్గరికి వెళ్ళడానికి, వాడితో ఏదో మనం అనుబంధం పెంచుకోవడానికి ప్రయత్నిస్తే భవిష్యత్తులో ఎంత ఇబ్బంది పడతాం? అలా వద్దు. స్నేహం పంచేవాడిని, మన విలువల్ని గుర్తించేవాడిని, ప్రేమ ఆప్యాయతలు ఇచ్చేవాడిని మనం దగ్గర చేర్చుకుందాం, అనుబంధాలు పెంచుకుందాం. ఇదండి, అంతే తప్ప ఈనాటి సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలే. ఇది తప్పు అని మనం నిరూపించాలి. ఇది తప్పు అని మనం మన నుంచే మొదలవ్వాలి. అర్థమవుతుందా మీకు? మరి మీ అందరికి కూడా నా భావన అర్థమైందని భావిస్తున్నాను. మరి నేటి సంబంధాలు ఆర్థిక సంబంధాలు మాత్రమే అలాగే ఉంది. అది తప్పు అని మనం కొంచెం శ్రమిస్తే నిరూపించగలం. ఖచ్చితంగా మన విలువను మనం కాపాడుకోగలం, మన వ్యక్తిత్వాన్ని మనం సంరక్షించుకోగలం. మన ప్రేమాభిమానాలకి చక్కటి విలువలు కూడా దొరుకుతాయి. కాబట్టి మనం మనలాగే ఉందాం. మీ మిత్రుడు జామి సత్యనారాయణ.